భారతీయులకు, అలాగే ఇతర దేశవాసులకు, ప్రపంచంలో నివసిస్తున్నటువంటి ప్రపంచవాసులందరికీ కాలజ్ఞానంతో పాటు ఈ కలియుగంలో భూత భవిష్యత్ వర్తమానంతో పాటు మనకు సూర్యగణన, చంద్రగణన పేరు మీద పంచాంగ శ్రవణం అనేటువంటిది ప్రతి ఉగాది రోజు జరుగుతుంది. ప్రతి సంవత్సరము చైత్రశుద్ధ పాడ్యమి రోజు ఈ కార్యక్రమాన్ని ఆరంభించడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా తీసుకోవాల్సింది ఏంటంటే పంచాంగము. పంచాంగము, పంచాంగ శ్రవణము ఆ రోజు వింటేనే అది ఉగాది, లేకపోతే అది శివరాత్రితో సమానం అని మనకు నానుడి ఉన్నది. కానీ ఆ పంచాంగాన్ని మరి రాసేటువంటి పంచాంగకర్తలందరూ కూడా ఈ మధ్యకాలంలో వాళ్ళు కూడా ఈ కంప్యూటర్ కాలానికి పరిమితమైపోయి, కంప్యూటర్ ఎంత ఈజీగా పంచాంగం ప్రింట్ చేస్తుందో అంత ఈజీగా పంచాంగాన్ని ప్రింట్ చేయడం అంత ఆషామాషి కాదు. ఎందుకంటే ఒక కరపత్రం ప్రింట్ చేయాలంటేనే ఇవాళ 5 నుంచి 10 రూపాయలు పడుతుంది. ఒక పంచాంగము కనీసము 110, 120, 150, 100 రూపాయలు ఎక్కువనే ఉంది పంచాంగం యొక్క ఖరీదు. అటువంటి కష్ట నష్టాలు కోరుతూ వీరు మనకు ఏదైతే ఈ యొక్క శ్రీ బ్రహ్మశ్రీ కట్టా వెంకట మధుసూదనాచార్యుల వారు ఎంతో కష్టపడి ఆ జ్ఞానంతో ఆ గణన చేస్తూ ఈ యొక్క పంచాంగాన్ని మనకు ప్రపంచానికి అందజేయడం జరుగుతుంది. ఇది సనాతన హిందూ ధర్మము అని చెప్పుకోవడం జరుగుతుంది. సనాతన హిందూ ధర్మాన్ని ఏదో చేయాలి, ఏదో చూడాలి అంటున్నారు. దాని అంతరార్థం ఈ పంచాంగంలోనే ఉంది. ఈ పంచాంగాలను పనికిమాలినవి చేయాలి అనేది కొన్ని మతాల యొక్క ప్రాబల్యంగా పెంచుకున్నారు. వాళ్ళు పర్వాలేదు, వాళ్ళ మాట కరెక్టే. కానీ హిందువులు ఇంటికి ఒక పంచాంగాన్ని తీసుకొని కనీసం ఇంట్లో పెట్టుకుంటే ఏ విషయమైనా అర్థం కానప్పుడు దాన్ని తెరిచి చూస్తే నీ జాతకం నీకు తెలిసిపోతుంది. క్యాలెండర్ల వల్ల కొంచెమే తెలుస్తుంది, పంచాంగం వల్ల మొత్తం విషయాలు తెలిసిపోతాయి అనేటువంటి జ్ఞానంతో పంచాంగకర్తలు చాలామంది సంవత్సరానికి ముందే ఈ గణన చేసి పెడతారు. సంవత్సరం ముందే గణన చేసి పెడతారు. అంటే దాని అర్థం ఏమిటి అంటే, స్వామివారు ఎంత జ్ఞానంతో ఆవును పూజ చేసి కాలజ్ఞానం రాశారో అటువంటి పూజలు వీళ్ళు చేస్తూనే ఇంట్లో నిత్య దీపారాధన చేస్తూ ఈ కాలజ్ఞానం గణన చేస్తారు. మరి అటువంటి కష్టజీవి, ఆ కష్టంలో పండితులను రక్షించాలి, పామరులను కూడా రక్షించాలి, పారిశుద్ధ కార్యక్రమాలను కూడా రక్షించాలి, అలానే ఈ యొక్క ప్రకృతిని కూడా రక్షించాలి అనేటువంటి సిద్ధాంతాన్ని శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆనాడు తెలియజేయడం గర్వకారణం మన జాతికి. మరి దీనిలో కాలజ్ఞాన వాక్యాలు కూడా ఈ యొక్క పత్రికలో, ఈ యొక్క పంచాంగంలో ఉన్నాయి. ఎందుకున్నాయంటే భగవద్గీతతో పాటు దీన్ని కూడా కలియుగంలో కాలజ్ఞానమే భగవద్గీత, ద్వాపర యుగంలో భగవద్గీతనే భగవద్గీత, త్రేతాయుగంలో రామాయణమే రామాయణము. ఏదైతే సత్యయుగంలో భాగవతము, పురాణం అన్నిటి కూడా అన్నిటినీ దీనిలో కూడిక నుంచి భాగవతంలో తీసుకొని రావడం జరిగింది. అందుకని ఈ యొక్క పంచాంగము ఐదు కరణముల చేత, తిథి వార నక్షత్రాల చేత, ఈ యొక్క ఐదు కరణముల చేత దీన్ని వీళ్ళు గణించడం జరుగుతుంది. మరి ఇది ప్రతి జీవికి, మానవుడనే ప్రతి వాడికి పంచాంగం యొక్క అవసరం ఉంటుంది. అది ఏ జాతి, కుల, మత భేదభావం లేకుండా కేవలం అక్షరం పేరు మీద ఈ యొక్క పంచాంగం జరుగుతుంది. ఇది మతం పేరు మీద జరగదు. ఇది కేవలము హైందవ సనాతన ధర్మం పేరు మీద ఈ పంచాంగం జరగడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి వారు చేయాలి అని సంకల్పం పోయిన సంవత్సరం తీసుకున్నారు. అనుకోకుండా నేను వారి పంచాంగాన్ని చందానగర్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈసారి ఏకంగా అసెంబ్లీకి ఎదురుగానే మనము, అలానే మనకు సెక్రటేరియట్కి ఎదురుగానే, బుద్ధునికి ఎదురుగా, ట్యాంక్ బండ్ పైన కట్టమైసమ్మకు ఆనుకుని దగ్గరగా గోశాల దీని వెనుక వెన్నుముక భాగంలో ఉన్నది. ఇక్కడ ఓపెన్ చేయడం వల్ల అందరికీ ఇది ప్రపంచానికి ఎన్లార్జ్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఒక సంకల్పం తీస్తే, పాపం నేను రాత్రి 10:30 వరకు ప్రింటింగ్ అతని యొక్క గట్టిగా అతన్ని బట్టి నిన్నటి సాయంత్రం కల్లా ఆయన తీసుకురావడం, ఆ రాత్రి 11 నాకు మెసేజ్ పెట్టడం, అది అందరికీ ట్రాన్స్ఫర్ చేయడం, ఈ సమయంలో ఇంతమంది రావడము నిజంగా స్వామివారి సంకల్పం. ఎందుకంటే వారు చెప్పారు, दाना खाने के ऊपर दाने वाला, दाना दाने के ऊपर खाने वाले का नाम।